ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము యథార్థంగా కన్యారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అన్నింటా శుభ ఫలితాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక ఆరోగ్య విషయంలో మాత్రమే కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. అలాగే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. మరి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక ఆయుధాల వల్ల కావచ్చు, మరి ఏవైనా సరే కొన్ని వస్తువుల వల్ల కొంచెం దూరంగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచన. కొంచెం ఆరోగ్య విషయంలో కావచ్చు, కొన్ని వస్తువుల పట్ల కూడా కాస్త శ్రద్ధ వహించడం, జాగ్రత్తగా ఉండడం, కేర్లెస్ అనేది ఉండద్దు. కాస్త జాగ్రత్తగా ఉంటే అప్పుడు హెల్త్ కూడా సపోర్ట్ చేస్తుంది. అనవసరమైన గాయాలు అనేవి కూడా ఏవి అవ్వవు. అలాగే వీరు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా విష్ణుమూర్తిని ఆరాధించటం చాలా చాలా మంచిది. అలాగే శరన్నవరాత్రుల్లో లలిత అమ్మవారిని ఆరాధించటం, ప్రతిరోజు లలిత సహస్రనామావళిని చదవడము చెప్పదగ్గ సూచన. అలాగే వీరు తప్పనిసరిగా మరి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకోవటము, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటము, మరి స్వామివారికి ఒక పెద్దది తులసి మాల కావచ్చు, పూలమాల కావచ్చు సమర్పించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. మరి ఈ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా తప్పనిసరిగా కలిసి వస్తుంది. ఈ చెప్పిన పరిహారాలు అనేవి మరి ఈ కన్యారాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించటం వలన అద్భుతమైన ఫలితాలు అనేవి పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.